గత 3.5 సంవత్సరం నుంచి ఈ 1,00,000 గుడులు ఒక లక్ష్యంగా పెట్టుకొని 1 lakh temples expose చేయాలని మేము మొత్తం ఒక 27 మెంబర్స్ ఒక టీమ్గా ఏర్పడి, ఒక థింక్ ట్యాంక్గా ఏర్పడి, కొన్ని ప్రముఖ కంపెనీల నుంచి ఎండీలు, సీఈఓలు మరియు ఐఐటి మిగతా సిబ్బంది అందరం కలిసి ఓ టెంపుల్స్ మీద రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాం. మాకున్న మా ఫస్ట్ స్టెప్ వచ్చి మహిమాన్విత టెంపుల్స్ని గ్లోరిఫై చేయడమే. ఎందుకంటే మన దగ్గరలో ఉన్న ఈ డయాబెటిక్స్ వీటిని తగ్గించే టెంపుల్స్ కూడా కొన్ని ఉన్నాయి. వీటి టెంపుల్స్ మీద ఫస్ట్ మేము దాని మీద స్టడీ చేయడం స్టార్ట్ చేసాం. వాటిని టెంపుల్స్ దాదాపుగా ఒక 67 టెంపుల్స్ ఒక ఫలాని ఏ రోగానికైనా అక్కడికి వెళ్తే నయమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో. దాదాపుగా మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే డయాబెటిక్స్ ఎక్కడున్నా చెన్నై దగ్గరలో ఉన్న కరంబేశ్వర టెంపుల్కి వెళ్తే చెన్నైకి ఒక 75 కిలోమీటర్ల దూరంలో చెరుకు రసంతోనే వాళ్ళ శివలింగం ప్రతిష్ఠ చేశారు. ఆ సూత్రం పెట్టి చేయడం వల్ల ఆ చెరుకు తీర్థం, చెరుకు రసాన్ని అభిషేకం చేసిన తీర్థాన్ని తీసుకున్న వాళ్ళకి దాదాపుగా 5,000 నుంచి 7,500 మందికి షుగర్ మొత్తం క్లియర్ అయింది. ఆ షుగర్ క్లియర్ అయిన టెస్టిమోనియల్ వీడియోస్ కూడా మీకు యూట్యూబ్లో అందరూ అప్లోడ్ చేశారు. సో ఈ విధమైన విశిష్ట గల టెంపుల్స్ వీటన్నిటిని ముందు పరిగణలో తీసుకొని వీటిని ఎక్స్పోజ్ చేస్తున్నాం మేము. ఎక్కడెక్కడ ప్రాంతాల్లో, కొండల్లో, గుట్టల్లో కనీసం వెళ్ళడానికి సౌకర్యం లేని టెంపుల్స్ని కూడా వాటిల్లో ఉండే టెంపుల్స్, ఆ మహిమాన్విత టెంపుల్స్ను ఫస్ట్ ఎక్స్పోజ్ చేస్తున్నాం. ఈ జీవనోద్ధారంకైనా సెకండ్ స్టేజ్లో వీటి కోసం ప్రభుత్వం దాతల సహకారంతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ముందుకేయాలని చెప్పి దానికి ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తున్నాం.
అంటే క్యాన్సర్ అన్నారు కదా సార్, అది
అవును, ఎత్తుపావై టెంపుల్ అని ఒకటి ఉంది. సో ఇది 5000 సంవత్సరాల క్రితం కొచ్చిన్ దగ్గర ఉంది. ఇది 5000 సంవత్సరాల క్రితం పెట్టిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్లో ఇప్పుడు దాదాపుగా దీనికి వార్షిక ఆదాయమే $2 లక్షలు. ఈ టెంపుల్లో దాదాపుగా ఇప్పుడు దాకా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా క్యాన్సర్ 4th స్టేజ్లో వెళ్ళిన వాళ్ళకి కూడా ఆ 30 డేస్ ఆ తీర్థం అంటే ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఆ వైద్యంతో పాటు ఆ నైవేద్యం తీసుకున్న వాళ్ళకి కూడా దాదాపుగా 76% ఆఫ్ పీపుల్కి క్యాన్సర్స్ హీల్ అయ్యాయి. ఇప్పటికీ ఫారిన్ కంట్రీస్ నుంచి ప్రతి ఏటా దానికి the wealthiest temple in Kerala వచ్చి ఆ టెంపులే అండి. దాదాపుగా దానికి ఇప్పటికీ వార్షిక $2 లక్షలు వస్తున్నాయి. ఇంకా జనాలు వెళ్తున్నారు. అలాంటి టెంపుల్స్ తమిళనాడులో ఇంకొక 3 ఉన్నాయి, కేరళలో ఒక 2 ఉన్నాయి. మొత్తం 6 టెంపుల్స్ ఉన్నాయి కేవలం ఆ క్యాన్సర్ మీద పనిచేసే టెంపుల్స్ మాత్రమే. సో
సార్ ఇక్కడ మన nellore
ప్రస్తుతానికైతే మేము అలాంటిది ఏది అనుకోలేదు. ఎందుకంటే ఇది మేము చేస్తున్న మిషన్. ఇది అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక్కసారిగా గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఎక్స్పోజ్ చేద్దాం అనుకున్నాం. బట్ మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ నా ట్విట్టర్ అకౌంట్లో ఉంటుంది. సో నా ట్విట్టర్ అకౌంట్ ఫాలో అయిన ప్రతి ఒక్కరికి ఈ టెంపుల్స్, ప్రతి ఒక్క టెంపుల్స్ ఇప్పటి వరకు నేను 439 టెంపుల్స్ పోస్ట్ చేశాను. సో మెయిన్ ఆన్ డిసీజెస్ వీటికన్నిటికీ సంబంధించి వాళ్ళు నా ట్విట్టర్ అకౌంట్లో అయినా వాళ్ళు నన్ను ఫాలో అవ్వచ్చు, ఎక్స్లో నన్ను ఫాలో అవ్వచ్చు.
Twitter account sir.
సో నందురెడ్డి అని ఉంటుంది. నందురెడ్డి అనే దాంట్లో నందురెడ్డి 3349 ఈ అకౌంట్లో మీరు ఫాలో అయితే నా ట్విట్టర్కి సంబంధించిన, నా టెంపుల్స్కి సంబంధించినవన్నీ దాంట్లో ఉంటాయి.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar Eye Hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.